నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. Hyderabad మెట్రోలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం మెట్రో రైల్లో ఇరవై మంది ట్రాన్స్జెండర్లను సెక్యూరిటీ గార్డులుగా నియమించింది. నియామక పత్రాలను మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అందజేశారు. దాదాపు మూడు వందలకు పైగా దరఖాస్తుల్లో నైపుణ్యం ఉన్నవారిని ఎంపిక చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ట్రాన్స్జెండర్ల అభ్యున్నతికి సీఎం రేవంత్ సంకల్పించారని మంత్రి వెల్లడించారు. సమాజంలో గౌరవంతో బతకాలని, ఇతరులకు ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు. ట్రాన్స్జెండర్లకు ఇచ్చిన హామీలు తప్పకుండా అమలవుతాయని హామీ ఇచ్చారు. గ్రూప్ వన్ పరీక్షల వివాదంపై ర్యాంకర్ల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయాల కోసం తమ పిల్లల భవిష్యత్తు నాశనం చేయొద్దని పిలుపునిచ్చారు. మూడు కోట్ల రూపాయలు ఇచ్చి ఉద్యోగాలు కొన్నారన్న ఆరోపణలు పూర్తిగా అసత్యమని పేర్కొన్నారు. కష్టపడి అప్పులు చేసి చదివించి ర్యాంకులు తెచ్చుకున్న పిల్లలపై తప్పుడు ప్రచారం తీవ్ర మనోవేదనను కలిగిస్తోందని తెలిపారు. పోస్టులు కొనుగోలు చేశారన్న ఆరోపణలపై విచారణకు సిద్ధమని ఛాలెంజ్ చేశారు. సమాజంలో చిన్నచూపు ఏర్పడుతోందని వాపోయిన తల్లిదండ్రులు ఈ అంశాన్ని రాజకీయ రంగంలోకి లాగొద్దని స్పష్టం చేశారు. పోరంకిలో జరిగిన సజీవ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ రాజకీయాల్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఒక సంచలనమని, ఆ ఎన్నికల ఫలితాలు మూడున్నర దశాబ్దాల కాంగ్రెస్ పాలనకు గట్టి గుణపాఠమని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసిన పరిణామాలను ఈ పుస్తకం వెలుగులోకి తెస్తుందని తెలిపారు. ముప్పై ఏడేళ్లలో ఇరవై ఆరు ప్రభుత్వాలు కూలిపోయాయని, కానీ ఈ మహాపోరాటంలో గెలిచింది ఒక్క ఎన్టీ రామారావు మాత్రమేనని చంద్రబాబు స్పష్టం చేశారు. తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు జ్ఞానం కోల్పోతున్నారని విమర్శించారు. ఆధారాలు లేని అభూత కల్పనలతో సిట్ దర్యాప్తు కొనసాగుతుందని దుయ్యబట్టారు. లిక్కర్ స్కామ్ కేసులో చంద్రబాబు పేరున్నదని, ప్రస్తుతం ఆయన బెయిల్ మీద ఉన్నారని అంబటి రాంబాబు గుర్తు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా బీహార్ బీజేపీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. మోదీ బాల్యాన్ని ఆధారంగా తీసుకుని రూపొందించిన చలో జీతే హే చిత్రాన్ని రాష్ట్రంలో రెండు వందల నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రదర్శించనున్నారు. దీనికోసం ఎల్ఈడి స్క్రీన్లతో వాహనాలు సిద్ధం చేశామని కేంద్ర మంత్రి నిత్యానంద్ రాయ్ తెలిపారు. రక్తదాన శిబిరాలు, క్లీన్లీనెస్ డ్రైవ్, మోదీ విజయాలపై ప్రదర్శనలు కూడా సేవా పక్వాడాలో భాగంగా జరగనున్నాయి. కర్ణాటకలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కేవై నంజేగౌడకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. మలూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన గెలుపు చెల్లదని హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. గత ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మంజునాథ గౌడ్ కౌంటింగ్ అవకతవకలపై కోర్టులో సవాల్ చేయగా, కోర్టు ఎన్నికల కమిషన్ను నాలుగు వారాల్లో తిరిగి ఓట్ల లెక్కింపు జరిపి ఫలితాన్ని ప్రకటించాలని ఆదేశించింది. వీడియో ఫుటేజ్ ధృవీకరణపై మాజీ ఎన్నికల అధికారిని కూడా కోర్టు సమాధానం ఇవ్వమని ఆదేశించింది. ఈ ఏడాది తిరుమల బ్రహ్మోత్సవాలను కనివిని ఎరుగని రీతిలో నిర్వహించనున్నట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ప్రకటించారు. భక్తుల భద్రత కోసం వేలాది మంది సిబ్బందిని నియమించామని తెలిపారు. టీటీడీపై తప్పుడు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే క్రిమినల్ కేసులు కూడా పెడతామని హెచ్చరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు బీఆర్ నాయుడు స్పష్టం చేశారు.
భారతదేశంలోని వర్కింగ్ జర్నలిస్టులను కానీ పాత్రికేయులను కానీ బెదిరించినా, తిట్టినా లేదా కొట్టినా యాభై వేల జరిమానా, ఐదేండ్లు కఠిన కారాగార శిక్షకు అర్హులవుతారని సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఓ కేసు విచారణ సందర్భంగా ఈ విషయం స్పష్టం చేసింది. ఈ సంచలన తీర్పుతో పలువురు జర్నలిస్టులు తమ వృత్తిపరంగా ఎలాంటి భయాందోళనలకు గురికాకుండా నిర్భయంగా ప్రజలకు వాస్తవ సమాచారం అందించే అవకాశం ఉంటుందని జర్నలిస్టు సంఘాల నేతలు, సీనియర్ జర్నలిస్టులు పేర్కొన్నారు. ఈ తీర్పును వారు ఆహ్వానించారు. అలాగే రాజకీయ నాయకుల నుండి ఒకింత రక్షణగా సుప్రీంకోర్టు వారి ఈ తీర్పు ఉంటుందని సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీని రాజకీయ కారణాల కోసం బహిష్కరించకూడదని విమర్శలు చేస్తున్నారన్న వార్తలు గాలిలో ఉన్నాయి. వైసీపీ అసెంబ్లీలో హాజరు కాకపోవడంపై ప్రజలు, విమర్శకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమాజంలో ప్రజాప్రతినిధుల బదులు బహిరంగ ప్రతిష్టాపన చేస్తే అది సరైనదే కాదు అని వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. పార్టీ నేతలు ప్రెస్ మీట్కొస్తే అక్కడే తమ అభిప్రాయాలు చెప్పేవారని చెప్పారు. అసెంబ్లీని వదిలే పనికి ప్రజాస్వామ్యాలు నియమాలు కూడా ఎదుర్కొంటున్నాయి. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఈ విషయంపై చర్చలు ఉద్రేకించారని మరియు బాధ్యతలపై నిర్దిష్ట చర్యలు తీసే అవకాశం ఉందని చెప్పబడుతోంది. ప్రస్తుతం వైసీపీ నేతలు అసెంబ్లీకి ఎంపీలు పంపే మార్గం సూచిస్తున్నారా అనే చర్చ రాజ్యాంగ రాజకీయ వాతావరణాన్ని కలకలం చేస్తుంది.